Magic can happen, miracle can happen. Yes, RCB అదే చేసింది. 2024 ipl లో RCB చేసింది మామూలు మ్యాజిక్ కాదు. ఈ సీజన్ ఫస్ట్ హాఫ్లో RCB ఫ్యాన్స్ కూడా play-offs గురించి మర్చిపోయారు. అలాంటిది ఇప్పుడు RCB చేసింది ఒక మిరాకిలే. 8 మ్యాచ్ల్లో 7 ఓడిపోయి ఇంకా పరువు కోసం పాకులాడే సందర్భం నుండి తర్వాత ఆడిన 6 మ్యాచ్లకి 6 గెలిచి play-offs లో సగర్వంగా అడుగుపెట్టింది. సిఎస్కేతో జరిగిన మ్యాచ్లో RCB 27 పరుగుల తేడాతో విజయం సాధించింది. 219 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సిఎస్కేకి ఇన్నింగ్స్ ఫస్ట్ బాల్కి మ్యాక్స్వెల్ బౌలింగ్లో రుతురాజ్ గైక్వాడ్ షార్ట్ ఫైన్ లెగ్లో ఉన్న యష్ దయాల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. 19 రన్స్ దగ్గర ఫస్ట్ డౌన్ బ్యాట్స్మెన్ మిచెల్ కూడా అవుట్ కావడంతో సిఎస్కే కష్టాలు పడింది. ఈ సిచ్యువేషన్లో రచిన్ రవీంద్ర, అజింక్య రహానే జోడీ 60 రన్స్ పార్ట్నర్షిప్ తర్వాత 10వ ఓవర్లో రహానే ఫెర్గ్యూసన్ బౌలింగ్లో డుప్లెసిస్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. రహానే అవుట్ కావడంతో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన శివం దుబే ఇంపాక్ట్ చూపలేకపోయాడు. రన్స్ చేయడానికి తీవ్రంగా ఇబ్బంది పడ్డాడు. 13వ ఓవర్ లాస్ట్ బాల్కి దూబేతో మిస్ కమ్యూనికేషన్ వల్ల రచిన్ రవీంద్ర స్వప్నిల్ సింగ్ వేసిన త్రోకి రన్అట్ అయ్యాడు. ఆ తర్వాత ఓవర్లోనే 15 బాల్స్కి 7 రన్స్ మాత్రమే చేసి దూబే క్యామరన్ గ్రీన్ బౌలింగ్లో ఫెర్గ్యూసన్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చిన మిచెల్ శాంట్నర్ కూడా అవుట్ కావడంతో సిఎస్కే 129 రన్స్కి 6 వికెట్లు కోల్పోయి కష్టాలు పడింది. ఈ దశలో జడేజా, ధోని క్రీజులోకి వచ్చే టైంకి 30 బాల్స్లో 90 రన్స్ చేయాలి. అయితే సిఎస్కే play-offs కి క్వాలిఫై కావాలంటే 30 బాల్స్లో 71 రన్స్ చేస్తే సరిపోతుంది. ఈ లక్ష్యాన్ని టార్గెట్గా చేసుకున్న జడేజా, ధోని సిక్స్లు ఫోర్లతో రెచ్చిపోయారు. లాస్ట్ ఓవర్లో 17 రన్స్ చేస్తే సిఎస్కే play-offs కి క్వాలిఫై అవుతుంది. అయితే 20 ఓవర్ ఫస్ట్ బాల్కే యష్ దయాల్ బౌలింగ్లో ధోని అవుట్ కావడంతో డామిట్ కథ అడ్డం తిరిగింది. ఫైనల్గా సిఎస్కే 7 వికెట్ల నష్టానికి 191 రన్స్ మాత్రమే చేసింది. సిఎస్కే బ్యాటింగ్లో రచిన్ రవీంద్ర 61, రహానే 33, జడేజా 42, ధోని 25 రన్స్ చేశారు. RCB బౌలింగ్లో యష్ దయాల్ 2 వికెట్ తీసుకున్నాడు. అంతకుముందు టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన RCBకి viral kohli మంచి ఆరంభం అవడంతో 3 ఓవర్లలో 31 రన్స్ చేశారు. ఈ దశలో వర్షం రావడంతో కొద్దిసేపు నిలిచిపోయిన మ్యాచ్ తిరిగి ప్రారంభమైన తర్వాత పిచ్ ఒక్కసారిగా బౌలింగ్కి అనుకూలంగా మారింది. సిఎస్కే స్పిన్నర్ల బాల్స్ అన్ప్లేయబుల్గా మారాయి. అయితే కోహ్లీ, ఫాఫ్ డుప్లెసిస్ కొంత టైం తీసుకుని ఆ తర్వాత రెచ్చిపోయాడారు. ముఖ్యంగా కోహ్లీ కసితో బ్యాటింగ్ చేశాడు. అయితే 10 ఓవర్ మూడో బాల్కి సిక్స్ కొట్టిన విరాట్ అదే ఊపులో తర్వాత బాల్కి షాట్ ఆడి మిచెల్ పట్టిన క్యాచ్ అవుట్ అయ్యాడు. 13 ఓవర్లో డుప్లెసీ శాంట్నర్ బౌలింగ్లో అవుట్ అవడంతో క్రీజులకు వచ్చిన గ్రీన్, పట్టిదార్లు సిక్స్లు ఫోర్లతో స్కోరు బోర్డు పరుగులు పెట్టింది. RCB 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 218 పరుగులు చేశారు. RCB బ్యాటింగ్లో కోహ్లీ 47, డుప్లెసీ 54, పట్టీదార్ 41, గ్రీన్ 38 రన్స్ చేశారు. సిఎస్కే బౌలర్స్లో శార్దుల్ 2 వికెట్ తీసుకున్నాడు. ఈ విజయంతో RCB 14 మ్యాచ్ల్లో 14 పాయింట్స్తో ఫోర్త్ ప్లేస్లో నిలిచి play-offs కి క్వాలిఫై అయ్యారు.